సార్ ఇప్పుడు యాక్చువల్గా బైక్స్ మోపెడ్స్తో పాటు ఈ సైకిల్స్ ఏంటంటే, సైకిల్స్ కూడా ఇవి వింటేజ్ సైకిల్స్ అయినా?
అన్ని స్పెషల్ సైకిల్స్ అండి. ప్రతి ప్రతి ఒక్క సైకిల్ ఒకటి తప్పించి మిగతా అన్ని స్పెషల్ సైకిల్స్. అదేంటంటే ఫస్ట్ది మీరు చూస్తున్నారు కదా, ఇది మీరు చూస్తున్న ఈ సైకిల్ ట్విన్ సీట్ అండి.
ఏంటండి? ట్విన్ సీటర్, అదే రెండు సీట్స్ ఉన్నాయి, ఇద్దరు చేయొచ్చండి.
ఇద్దరు ఇద్దరు పెడలింగ్ చేయొచ్చండి. ఇద్దరు పెడలింగ్ చేయొచ్చు. ఇద్దరు డిఫరెంట్ క్రాంక్స్ ఉన్నాయి మీకు. ఓకేనా?
సార్ ఇప్పుడు ఈ ట్విన్ సైకిల్ ఒక్కరే తొక్కచ్చా, ఇద్దరు ఇద్దరు తొక్కాల్సిన పక్క?
ఇద్దరు తొక్కచ్చు, ఇద్దరు తొక్కచ్చు.
కాదు సార్, ఇద్దరు లేరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక్కడనే.
లేదు లేదు, ఇద్దరు లేకపోతే ఒకరే తొక్కచ్చు.
ఒక్కడే తొక్కచ్చు.
తొక్కచ్చు, ఇద్దరు అడిషనల్గా తొక్కడానికి అంతే.
ఓకే ఓకే. ఈ ట్విన్ సైకిల్ అనేది యాక్చువల్గా నేను అంటే
ఫ్యామిలీ వెళ్ళడానికి, ఫ్యామిలీ వెళ్ళి జస్ట్ వాకింగ్ జాగింగ్లా చేయడానికి చిన్న సరదాగా.
సరదాగా. ఇది ఎప్పుడుదండి, ఏ ఇయర్లోది ఇది?
ఇది just nineteen two thousand six అండి ఇది.
Two thousand six. అంటే ఇది మీరు డిజైన్ చేశారా?
లేదు కదా, ఎవాన్ ఎవాన్ ఇది యాక్చువల్గా ఎవాన్ యుఎస్ త్రూ చాలా లేట్గా వచ్చింది నా దగ్గరికి.
ఓకే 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 ఓకే.
ఎవాన్ ఫ్యాక్టరీ అంటే డైరెక్ట్ సప్లై ఎవరికి ఉండదు. ఇది ఇది ఎవాన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి ఎక్స్పోర్ట్ అయిపోద్ది. నేను ఆన్లైన్లో బుక్ చేస్తే ఎక్స్పోర్ట్ యుఎస్ నుండి నాకు వచ్చింది. అలాగండి.
ఎంత ఉండేదండి కాస్ట్ ఇది ట్విన్ సైకిల్?
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంత అండి, two thousand eight hundred.
okay okay, సరే సరే, అప్రాక్సిమేట్గా అడిగాను. ఓకే ఓకే. దీని తర్వాత ఏంటి సార్?
ఇది నేను డిజైన్ చేస్తే కండి. ఇది లుక్స్ మీకు ఇది చూస్తే నార్మల్ ట్రెడిషనల్ సైకిల్ లాగా ఉంటుంది, బట్ నేను ఆల్టర్ చేశాను.
అవును, ట్రెడిషనల్ సైకిల్.
ఇది ఇది ఏంటంటే స్పెషల్ చూడండి,
అంటే ఈ సైకిల్ ఎలా ఉందంటే టీడీపీ సింబల్ సైకిల్ లా ఉంది.
చూడండి, ఇవ్వండి చూడండి. ఇది ఫార్వర్డ్ తొక్కితే టెన్ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుందండి. ఇప్పుడు ఫార్వర్డ్ తొక్కుతున్నాను కదా, ten kilometre speed. Okay, brake చేస్తున్నాను. ఓకే, బ్రేక్ చేశాను కదా. ఇప్పుడు నేను రివర్స్ తొక్కుతాను, కానీ ఫార్వర్డే వెళ్తుంది, ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది.
ఏదండి మళ్ళీ చూపించండి అది ఒకసారి.
ఇవ్వండి చూడండి, చూడండి, నేను రివర్స్ తొక్కుతాను. ఇక ముందు చక్రం ముందుకే తిరుగుతుంది కదా, ఇక నేను వెనక్కి వెనక్కి తొక్కుతున్నాను.
అవునవును అవును, వెనక్కి తిప్పుతున్నాక చక్రం ముందుకు తిరుగుతుంది.
అవును, ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లో సైకిల్ వెళ్తుంది.
ఓకే, అయితే ఇది సైక్లింగ్ చాలా ఈజీ. అంటే ఇప్పుడు కొన్నిసార్లు మనం ఏంటంటే ఇలాగని ఇలా కూడా పెడలింగ్ చేస్తూ ఉంటాం.
దీనికి వెనక్కంటేనే ముందుకు వెళ్తుంది.
సూపర్, ఇదేదో బాగుందండి. మీరు డిజైన్ చేశారా?
నేను డిజైన్ చేశాను. రిట్రో డ్రైవ్ అంటారు దీన్ని, retro Drive.
Retro drive. Drive okay.
Okay, ఇది
ఇది ఎప్పుడండి, ఏ ఇయర్లో చేశారు ఇది?
just two thousand six two thousand six తర్వాత డిజైన్ చేసానండి ఇవన్నీ.
Okay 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 okay.
అటు వెళ్ళండి, కొద్దిగా ఇచ్చి పెడతాను.
Yeah,
ఇది థర్టీ టూ స్పీడ్ సైకిల్ అండి.
thirty two speed అంటే ఏంటంటే థర్టీ టూ కేఎమా?
థర్టీ టూ స్పీడ్స్ అంటే నార్మల్గా నార్మల్గా ఇండియన్ సైకిల్స్కి ఇది సిక్స్ క్రాంక్స్ ఉంటాయండి బ్యాక్ సైడ్. మీరు చేయండి, షూట్ చేయండి, ఇది సిక్స్ క్రాంక్స్ ఉంటాయి ఇక్కడ. ఓకే అండి. ఆ సిక్స్ క్రాంక్స్ ఉంటే ముందు మూడు క్రాంక్స్ ఉంటాయి. దీనికి ముందు నాలుగు క్రాంక్స్ ఉండొచ్చండి, వన్ టూ త్రీ ఫోర్.
ఓకే.
ఇది ఎయిట్ క్రాంక్స్ ఉంటుంది. Eight into four thirty two speed అండి.
Okay okay okay
దీనివల్ల ఏంటంటే మీకు normally cycle speed five kilometers maximum, ఇది థర్టీ కిలోమీటర్స్ స్పీడ్ వెళ్తుందండి.
thirty kilometre స్పీడ్లో వెళ్తుంది ఈ cycle.
Full high torque high torque ఇచ్చి. అలా కాదు అంటే మీరు లోవర్ గేర్ వేసారనుకోండి, లోయెస్ట్ గేర్, ముగ్గురు కూర్చొని పెద్ద స్టీప్ కూడా ఎక్కించవచ్చు
సో ఇది లైక్ రేసింగ్ సైకిల్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు. షూర్ షూర్ అండి.
ఓకే
థర్టీ టూ స్పీడ్ అంటే మీకు హై టాప్ స్పీడ్ వేస్తే థర్టీ కిలోమీటర్స్ వెళ్తుంది. బాగా క్రాంక్ హార్డ్గా చేయాలి.
ఓకే. ఇది ఇది ఎప్పుడుదండి? ఏ
ఇది టూ థౌజండ్ ఎయిట్ అండి, తైవాన్ నుంచి తీసుకొచ్చాం.
తైవానా?
తైవాన్, ప్యూర్ తైవాన్.
తైవాన్ నుంచి తీసుకొని వచ్చారా ఇది?
షూర్ అవునండి.
ఇది సార్
ఇది నేను డిజైన్ చేసిన సైకిల్ అండి.
ఓకే. ఏంటండి స్పెషాలిటీ ఏంటి?
చూడండి, ఇది యాక్చువల్ బ్యాక్వర్డ్స్ బ్రెయిన్ అంటారు. మనం యాక్చువల్గా సైకిల్ బ్యాక్వర్డ్ బ్రెయిన్, మన బ్రెయిన్ రివర్స్ ఆలోచించాలి.
బ్యాక్వర్డ్ బ్రెయిన్
ఎలా అంటే మనం చిన్నప్పటి నుంచే సైకిల్ నేర్చుకునేటప్పుడు పడిపోతుంది పడిపోతుంటప్పుడు మనం లెఫ్ట్కి తిప్పేస్తాం. దీన్ని అలా తిప్పితే మన బ్రెయిన్ అన్లాక్ చేయాలి. మన బ్రెయిన్ అన్లాక్ చేయాలంటే మనం ఆలోచించేదానికి రివర్స్ ఆలోచించాలి. ఎలా అంటే నేను ఇప్పుడు
అంటే అంటే కాదు, పడిపోతున్నాం అంటే కాదు, లెఫ్ట్కి పడుతున్నాం అంటే రైట్కి పడుతుందా? ఇదేనా?
రైట్ పడిపోలేండి. అలాగని మీరు లెఫ్ట్ పడిపోయిన టక్కున కాల్ పెడితే రివర్స్ తిరిగి మీరు పడిపోతారు, గ్యారంటీ పడిపోతారు. ఇది ఇంకా నేను డిజైన్ చేశాను, నేను ఇంకా లెర్నింగ్ స్టేజ్లో ఉన్నాను. Last six months I'm learning, still not succeeded.
Okay, ఏంటండి ఈ స్పెషాలిటీ ఒకసారి చూపించండి.
చూడండి, మేము ఇలా పట్టుకున్నాను కదా, లెఫ్ట్ తిప్పుతుంటే చూడండి, నేను రైట్కి తిప్పుతున్నాను హ్యాండ్, స్టీరింగ్ లెఫ్ట్కి, వీల్ లెఫ్ట్ తిరుగుతుంది,
హ్యాండిల్ రైట్కి తిప్పుతున్నారు. యాక్చువల్గా హ్యాండిల్ రైట్కి తిప్పితే వీల్ కూడా రైట్కి తిరగాలి, లెఫ్ట్కి తిప్పితే లెఫ్ట్కి తిరగాలి.
రైట్కి తిరగాలి, కానీ రివర్స్ తిరుగుతుందండి. ఇక ఇప్పుడు నేను లెఫ్ట్ తిప్పితే టైర్ రైట్కి తిరుగుతుంది చూడండి.
ఓకే
ఇదిగోండి,
ఓకే.
ఇది నేర్చుకోవాలంటే మన బ్రెయిన్ అన్లాక్ చేయాలండి.
అంటే కాదండి, అంటే యాక్చువల్గా దీని మీద వెళ్ళేటప్పుడు యాక్చువల్ లెఫ్ట్ టర్న్ కొట్టాలంటే మీరు అప్పుడు రైట్కి తిప్పాలి, అంతేనా?
ఎస్ అవునండి, నేర్చుకోవడానికి కూడా మన బ్రెయిన్ అన్లాక్ చేయాలి.
అంటే అంటే ట్రెడి ట్రెడిషనల్ వెహికల్స్ నడిపినట్టు నడపకూడదు.
నడపలేదు అంత ఈజీ కాదండి. ఒకసారి ఇది నేర్చుకుంటే మళ్ళీ మామూలు బైక్ మీరు తొక్కలేరు, డిఫికల్ట్.
ఓకే
రెండు తొక్కాలంటే చాలా డిఫికల్ట్, ఎందుకంటే మీరు బ్రెయిన్ని ట్యూన్ చేయాలి.
ఓకే సో ఓకే, అంటే ఇది ఒక బ్రెయిన్ ఎక్సర్సైజ్ లాంటిది అనుకోవచ్చా?
చాలా చాలా టఫ్ అండి ఇది అనుకోవచ్చు అనుకోండి. ఒక వరల్డ్లో ఒక ఆయన తొక్కుతున్నారు, ఇంకా ఆయన బ్రేక్ చేయాలంటే నేను తొక్కాలి. ఒక ఆయన but is not designer cum rider.
వరల్డ్ వరల్డ్లో ఒక ఆయన.
Designer వేరు, రైడర్ అతను ఆ అబ్బాయి.
ఓకే, అంటే ఇలాంటి సైకిల్ తొక్కుతున్న రైడర్ ఒకరే ఉన్నారు వరల్డ్లోనే?
ఒకరు వరల్డ్లో ఒకే ఉన్నారండి. ఆయన బ్రేక్ చేయాలంటే ఇప్పుడు నేను ఇంకా తొక్కుతున్నాను.
ఎక్కడండి, ఏ కంట్రీలో ఉన్నారు ఆయన?
యుఎస్ యుఎస్ యుఎస్
యూఎస్లో ఉన్నారు. సో ఈ సైకిల్ పేరు ఏమన్నారు?
backward backward brain
Backward brain. Backward brain.
brain brain మనం బ్రెయిన్ బ్యాక్ ఆలోచించాలి.
ఇది ఇది మీరు డిజైన్ చేసిందా?
నేను డిజైన్ చేస్తుందండి. ట్రూలీ స్టిల్ లెర్నింగ్ స్టేజ్లో ఉన్నాను, సిక్స్ మంత్స్ అయింది.
అంటే ఎలా డిజైన్ చేసుకున్నారు అంటే అంతకుముందు ఉన్న వాటిని చూసుకొని దాన్ని ఫాలో అవుతూ డిజైన్ చేసుకున్నారా?
ఎస్ అండి, షూర్ షూర్ అండి, అవునండి.
ఓకే, కట్ చేయండి, కట్ చేయండి.
ఈ పినియన్ ఆల్టర్
ఇప్పుడు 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 తిప్పండి. ఇప్పుడు ఆన్ చేయండి.
పినియన్ ఆల్టర్
రోలింగ్.
చూస్తారండి, ఈ పినియన్ ఇవ్వండి, హ్యాండిల్ కట్ చేసి అడిషనల్ ఫ్రేమ్ బ్రాకెట్ వెల్డ్ చేసి పినియన్స్ మోడిఫై చేసాం. దానివల్ల మీకు ఆ రొటేషన్ వస్తుంది. చూసారండి, ఇదిగోండి ఇదిగోండి పినియన్స్ మోడిఫై చేసాం. ఈ రెండు పినియన్స్ వల్ల మీకు ఆప్షన్ వస్తుంది.
Okay okay
Actual to be frank brakes లేవని కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగిపోతుందండి.
okay
three sixty degrees తిప్పవచ్చు
okay. So ఇది ఒక వెరైటీ సైకిల్ అనమాట.
సైకిల్ అండి. సో కాకుండా యూనిస్
ఓకే, ఇలా ఇలాంటి సైకిల్ ఎక్కడైనా ఉందండి మన ఆంధ్రాలో?
లేదండి,
ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు.
వరల్డ్లో ఒక్క దగ్గరే ఉంది. అతను ఉంది.
వాళ్ళు ఒకరి దగ్గరే ఉందా?
ఆ డిజైనర్ కమ్ రైడర్ వేరు, నేను డిజైనర్ కమ్ రైడర్ నాకు.
అదేలేండి. ఓకే ఓకే.
ఇప్పుడు ఇంకో సైకిల్ తయారు చేస్తానండి, అది ఏంటంటే సైడ్ వేస్ అంటారు. అది వరల్డ్లో ఒకే ఒక్క దగ్గర ఉంది, ఒకే రైడర్ చేయగలడు. But I'm breaking his record. Dual side వెళ్తుంది. నేను చక్కగా డిజైన్ చేసే సైకిల్ లెఫ్ట్కి వెళ్తుంది, రైట్కి వెళ్తుంది.
అంటే ఏంటి సైడ్ వేస్ అంటే?
ఫేస్ ఫేస్ ఎలా ఉంటుందండి, సైకిల్ లెఫ్ట్కి వెళ్తుంది,
ఓకే, ఫేస్ ఇలా ఉంటుంది, సైకిల్.
సైకిల్ లెఫ్ట్కి వెళ్తుంది. సైడ్ వేస్ అంటారండి దాన్ని, సైడ్ వేస్.
ఓకే.
నేను డిజైన్ చేస్తున్నాను, ఇంకా అండర్ ప్రాసెస్లో ఉంది డిజైనింగ్లో, కొంచెం పేరు దొరకలేదు.
ఇప్పుడు ఒక రైడర్ ఉన్నారన్నారు కదా, ఆయన ఎక్కడ ఉన్నాడండి?
ఆయన చూస్తుంది నార్వే ఎక్కడ సైడ్ వేస్ ఒక ఆయన, బట్ అది ఓన్లీ ఒక డైరెక్షన్లో వెళ్తుంది.
యూఎస్ఏనా? సైడ్ వేస్ కూడానా? ఓకే
నేను ఇప్పుడు డిజైన్ చేయబోతుంది రెండు డైరెక్షన్లు కూడా, బోత్ డైరెక్షన్స్ వెళ్ళొచ్చు చేస్తున్నాను.
ఓకే, బోత్ డైరెక్షన్స్లో చేయబోతున్నారు. ఓకే ఓకే ఓకే. సార్ ఇదేంటండి ఇది? అంటే నేను చాలాసార్లు హాలీవుడ్ సినిమాల్లో ఎక్కువ చూస్తూ ఉంటాను.
యూనిసైకిల్ అంటారండి దీన్ని, యూనిసైకిల్ అంటారు.
యూనిసైకిల్. ఓకే.
ఇది unicycle just single wheel practice చేయాలి, చాలా డెలిబరేట్ ప్రాక్టీస్ చేయాలి. ఇది చాలా కష్టం, దెబ్బలు అయితే తగిలేస్తాయి. అవన్నీ క్రాస్ ఓవర్ చేసుకుంటూ వెళ్తే సక్సెస్ అవుతుంది.
సో మీరు రైడ్ చేయగలరా ఇది?
చేయగలను. Fourteen hundred meters non stop ride చేసాం. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్కి నామినేట్ అయ్యానండి.
ఓహో, మీరా?
నామినేట్ అయినా ఇంకా సర్టిఫికేట్ రాలేదు.
ఫోర్టీన్ హండ్రెడ్ మీటర్సా?
అవునండి, fourteen hundred one one point four kilometers.
Okay, ఎక్కడండి? ఎక్కడ మన బీచ్ రోడ్లో అయిందా?
ఇంకా ఇంకా నేను నేను షూట్ చేశాను, Limca book of records nominate అయ్యాను.
అదే అదే, కాదు కాదు, ఎక్కడ రైడ్ చేశారు మీరు?
హైవేలో, నేషనల్ హైవే హైవేలో రైడ్ చేశాను.
హైవేలోనా? హైవేలో కొంచెం చాలా డే డే అదే అదే.
ట్రాఫిక్ లేనప్పుడు ఎర్లీ మార్నింగ్ టైంలో చేశాను.
Okay okay okay.
So దానివల్ల కొద్దిగా డిఫికల్టీస్ కూడా దా ఇది చేసాం. ఫోర్టీన్ హండ్రెడ్ మీటర్స్ నేను చేశాను.
సో అంటే నేను ఇది చూడగానే నాకు ఏదో అనిపించిందండి. యాక్చువల్గా సర్కస్లో ఒక తాడు మీద ఇటు ఇటు బ్యాలెన్స్ చేస్తూ చేస్తూ ఉంటారు కదండి, ఒక ఫీట్.
ఎస్ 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 కన్ఫర్మ్. అప్పుడు మన చాలామంది ఏమంటారంటే సర్కస్ సైకిల్ సర్కస్ సైకిల్, అది ఎవరు తెలియక లేక్ ఆఫ్ నాలెడ్జ్ కూడా అంటచ్చు. యూనిసైకిల్ అంటారు బేసికల్గా, ఇది టెక్నికల్లీ యూనిసైకిల్ అంటారు.
సో మాసెస్ అనేవి సర్కస్ సైకిల్ అంటారు.
సర్కస్ అన్న అందరూ మస్తాను కదండి. నాకు ఇది తొక్కలు తెలియనంత వరకు నేను సర్కస్ సైకిల్ అనేవాడిని.
సరే, ఈ సర్కస్ సైకిల్ ఇప్పుడు తొగ్గలరా సార్ మీరు?
షూర్ తొక్కండి తప్పకుండా.
చూద్దాం. యా చూద్దాం.
వైజాగ్ ఇద్దరు తొక్కగలరండి, నేను మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ తొక్కగలదండి.
అంతేనా?
ఇద్దరు ఇంకెవరు తొక్కలేరు ఇంతవరకు.
ఓ
వైజాగ్ ఎంటైర్ వైజాగ్లో నేను మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్. ఒక గర్ల్ తను ఫస్ట్, నేను బాయ్ మెన్లో నేను ఫస్ట్ అండి.
ఓకే. Great great great.
ఇంతవరకు ఎక్కడ నేను చూడలేదు, వైజాగ్ నేనే ఫస్ట్.
ఈసారి ఇప్పుడు ఇలాంటి కలెక్షన్స్ లేకపోతే ఇలాంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సైకిల్స్ లేకపోతే మోపెడ్స్ ఇలా రైడ్ చే రైడర్స్ ఉంటారు కదా, ఇక్కడ ఏమైనా క్లబ్స్ ఏమైనా ఉన్నాయండి వైజాగ్లో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు?
ప్రస్తుతానికి ఇంకా ప్రస్తుతానికి ఎస్టాబ్లిష్ చేయలేదండి, చేస్తే నేనే ఫస్ట్ అవుతానేమో, ఇంకా చేయాలి.
ఎనీ సైకిల్.
అంటే లైక్ మైండెడ్ పీపుల్‌ని గ్యాదర్ చేస్తూ కొంత మోటివేట్ చేసే లేకపోతే షేరింగ్ ఆఫ్ థాట్స్ ఇలాంటి ఎక్స్‌పీరియన్సెస్ ఉంటాయి కదా!
షూర్ షూర్ అండి, ఇంకా చేయలేదు, ఇంతవరకు లేదు, but I'm I'm trying to propose.
Okay. సరే సార్. ఇదొకసారి చూపిద్దాం. ఆహ్, వ్యూయర్స్, ఇప్పుడు Ravi Shankar Reddy గారు మనకు ఒక ఫీట్ చూపించబోతున్నారు. సర్కస్ సైకిల్ అని పిలువబడే ఈ యూనిసైకిల్ ఏదైతే ఉందో అది తొక్కబోతున్నారు. సో, ఆయన ఎలా తొక్కుతున్నారు ఏంటి మనం చూద్దామండి. Yeah! Please sir. So, ఒక సర్కస్ ఫీట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చూస్తున్నారు కదండీ! సో, ఆ సైకిల్ తొక్కడం అనేది ఒక సర్కస్ ఫీట్ లాంటిదే. It's a rare ఆహ్, రైడింగ్ అనమాట. సో, Ravi Shankar Reddy గారు యాహ్! నడుపుతున్నారు. సార్, ఇప్పుడు యాక్చువల్‌గా ఇది రైడింగ్ ఫీట్ చూస్తే నాకైతే నిజంగా సర్కస్‌లోని ఆ తాడు మీద ఇటు అటు వెళ్తూ అలా ముందుకు వెళ్ళే పిల్లలు వెళ్తూ ఉంటారు కదా! అదే అనిపించింది. పిల్లలు గాని, పెద్దవాళ్ళు గాని. సో, ఇది నడపాలి అంటే ఆ రైడర్‌కి ఏం కావాలండి?
యాక్చువల్గా ఫైవ్ బేసిక్ ప్రిన్సిపల్స్ ఉంటాయండి సైకిల్ తొక్కాలంటే. I learn from U S American experts నుంచి.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే లెర్న్ ఫాలింగ్, పడవటం నేర్చుకోవాలి. ఎందుకంటే ముందుకు పడితే బుర్ర తిరుగుతుంది, తల వెనక్కి పడినా తల ఆల్మోస్ట్ తల ఫ్రాక్చర్ అయిపోతుంది.
హ్మ్.
అలా అవ్వకుండా ఫస్ట్ పడవటం, ఆ లెర్న్ ఫాలింగ్ ఫస్ట్ ప్రిన్సిపల్ అండి. అదే
అంటే అంటే తలకి దెబ్బలు తగలకుండా పడడం నేర్చుకోవాలి.
పడటం. మనం డబ్బులు పడి సైకిల్ వదిలేసినా పర్లేదు, ఈ డిజైన్ కిందకు వదిలేసినా అవదండి.
ఓకే.
రెండు సైకిల్ రెండు సైడ్లు మీరు బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ పడేసినా అవదు.
ఓకే. ఆ! ఓకే.
అది డిజైన్ అలా ఉంటుంది.
హ్మ్. Okay.
Learn falling, deliberate practice.
హ్మ్.
ఇప్పుడు చాలామంది రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అంటారు నీకు అవసరమా ఇవన్నీ.
హ్మ్.
డెలిబరేట్ ప్రాక్టీస్ అని మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి.
హ్మ్. okay.
Pass it on.
Okay.
మీరు నేర్చుకున్న తర్వాత ఇంకోళ్ళకి పాస్ it on, ఎవరికొకరికి నేర్పించాలి.
హ్మ్. హ్మ్.
సక్సెస్ అయిపోతారు ఆటోమేటిక్గా.
హ్మ్.
ఫైవ్ గోల్స్ మీకు: deliberate practice, learn falling, pass it on, dedication, మీకు సక్సెస్ సక్సెస్ మీతో ఉంటుంది.
హ్మ్. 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 Okay. Okay. Okay.
ఈ నాలుగు ఫ్యాక్టర్స్ ఉంటే సక్సెస్ ఆటోమేటిక్గా మీరు వచ్చేస్తారు.
Okay. So, it's a rare feat.
ఇంకా దీనిలో చాలా
యాక్చువల్‌గా ఇలా ఇప్పుడు ఇది నడిపే వాళ్ళు వైజాగ్‌లో ఇద్దరే ఇద్దరు.
ఇద్దరు
ఒక ఒక పాప మీ ఫ్రెండ్ వాళ్ళ డాటర్ ఎవరో అన్నారు.
మా ఫ్రెండ్ వాళ్ళకి రీసెంట్గా ప్రెస్లో వచ్చింది తన అఖిల అని, సిబిఎస్ఈ చదువుతుందండి సెంట్రల్ స్కూల్లో.
అండ్ మీరు మీరన్నారు. ఓకే. ఆహాహా! ఓకే.
సో ఇప్పుడు నేను Vizag first man.
ఓహ్! Okay.
Sure.
Sir, అలాగే నాకొక విషయం తెలిసింది. మీ దగ్గర ఒక వెహికల్ ఉంది. సో, అది యాక్చువల్‌గా ఒక సినిమా షూట్‌లో వాడారు. హీరో వాడాడు. అంటే ఒక, ఒక సినిమాలో కీలకమైన పాత్ర వహించింది ఆ వెహికల్ అని విన్నాను. ఏంటి సార్ దానికోసం కూడా చెప్దురు గాని. సో, అది చూపి ఓకే. సార్, ఇది ఏ వెహికల్ అండి? ఈ వెహికల్ ఏంటి?
యమహా ఆర్ఎక్స్ హండ్రెడ్ అంటారు కదండి, అది ఇది ఇదండి.
ఆ! ఇదేనా? ఓకే.
మన ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా ఉంది కదా, Same same movie.
అవును. అవును. Okay. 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 ఇదేనా?
ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కొలాబరేషన్ అని చెప్పాను కదా మీకు, Yamaha with Escorts India Limited, hundred C C two stroke engine అండి,
ఆ! Okay. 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 హుహు. హ్మ్. ఓకే. ఇది ఎప్పుడుదండి? నైన్టీన్ ఎయిటీ ఫైవ్?
Eighty five.
ఇది ఎంత మైలేజ్ వచ్చేది సార్?
ఇది మ్యాక్స్ ట్వంటీ సిక్స్ థర్టీ అండి, థర్టీ కంటే ఎక్కువ రాదు, ఎందుకంటే హై స్పీడ్ వెహికల్ కాబట్టి రాదండి మైలేజ్.
హ్మ్. హుహుహుహుహు. హ్మ్.
మైలేజ్ చాలా తక్కువ వస్తుంది దీనికి.
ఇది యూత్ తెగ వాడేవారేమో ఒకప్పుడు?
చాలండి. మెయిన్స్ మూవీస్లో పెట్టడం వల్ల క్రేజీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మూవీకి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంత ఇస్తున్నారు స్క్రాప్ కండిషన్లో కూడా.
ఆ! Okay.
One point five lakhs ఇస్తున్నారండి. తీసుకుని వెళ్ళి అప్డేట్ చేయించుకుంటున్నారు. ఓ లక్ష ఇచ్చి, లక్షన్నర కొని ఇంకో లక్ష దాని మీద పెట్టి ఫుల్ మోడిఫై చేయించుకొని చేసుకుంటున్నారు.
ఆహాహాహాహా! ఓకే.
అది డాక్యుమెంట్స్ ఉంటే ఇంకా డిమాండ్.
హుహు.
ఈ మెయిన్ మూవీస్లో పెట్టడం వల్ల ఇలా అవుతుందండి.
ఓకే.
ఇప్పుడు ఇది ఆర్ఎక్స్ హండ్రెడ్లో పెట్టారు, రఘువరన్ బీటెక్లో మోఫా పెట్టారు. ఇప్పుడు మీరు చూడబోయేది అవన్నీ
అవును. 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 సరే, ఇది ఇది ఎంతకాలం వాడారు మీరు?
కంటిన్యూ స్టార్టింగ్ నుంచి ఉందండి. స్టార్టింగ్ నుంచి మా దగ్గర ఉంది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఫస్ట్ నా దగ్గరికి వచ్చింది.
స్టార్టింగ్ ఎయిటీ ఫైవ్లో ఎయిటీ ఫైవ్లో ఎంత ఉండేదండి ప్రైస్ ఇది?
ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది.
Fourteen five. Okay okay. So ఇది ఒక యూత్ఫుల్ బైక్.
షూర్ ఆఫ్ ఉందండి, చూద్దాం.
తర్వాత మోఫా ఉందండి? యా, చూద్దాం. సార్, మోఫా అంటే ఇదే అండి? బీటెక్ సినిమాలో one of the key role ఈ వెహికల్ అంతే కదండి?
ఎస్ ఎస్ అండి, అవునండి.
ఓకే.
ఇది నైన్టీన్ నైంటీ వన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఎన్ఫీల్డ్, రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీది.
ఓకే.
రాయల్ ఎన్ఫీల్డ్ యాక్చువల్గా ఫైవ్ మోడల్స్ లాంచ్ చేసిన లాస్ట్ ఫైవ్ మోడల్ ఇదండి, ఫిఫ్త్ మోడల్.
ఓకే.
ఆ ఫైవ్ మోపెడ్ వాళ్ళు ఫెయిల్యూర్ అండి. అదేంటో తెలియదు, ఫెయిల్యూర్ డిజైన్ అండి.
ఫెయిల్యూరా? ఇది ఫెయిల్యూర్ ఇదా?
కొద్దిగా క్రిటికల్.
ఎందుకండి, ఎందుకు ఫెయిల్యూర్ అయింది ఇది?
దీన్ని ఏంటంటే సెంట్రిఫ్యూగల్ క్లచ్ వల్ల మీకు ఫోర్స్గా అప్లై చేస్తేనే స్టార్ట్ అవుద్ది. ఆ ఫోర్స్ అందరూ ఒకలాగా ఇస్తారని గ్యారంటీ లేదు కదా, స్టార్ట్అప్ ప్రాబ్లమ్స్ అందుకు వస్తున్నాయి అనమాట.
అంటే అంటే యాక్చువల్గా రఘువరన్ బీటెక్ సినిమాలో ధనుష్ ఇది సైకిల్లా కూడా తొక్కుంటూ వెళ్తాడు.
సైకిల్ దీన్ని కూడా తొక్కచ్చండి, ఇప్పుడు మీరు కూడా సైకిల్ తొక్కచ్చు.
అదే అదే అంటే ఇది సై సైకిల్ కమ్ మోపెడ్ లాగా ఉంది కదా, సో ఎందుకు ఫెయిల్ అయింది అన్నది నా.
అంటే స్టార్టప్ మీకు సెంట్రిఫ్యూగల్ క్లచ్ ఏంటంటే మీరు ప్రెషరైజ్ అప్లై చేస్తే ఫాస్ట్ టార్క్ వల్ల మీకు ఇంజిన్ తిరుగుతుంది.
ఉమ్, ఉమ్,
చాలామంది తిప్పలేకపోవడం ఏమవుతుంది, ఫ్యూల్ కార్బొరేటర్ ఓవర్ ఫ్యూల్ అయిపోయి అది ఓవర్ఫ్లో అయిపోతుందండి.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల స్టార్టప్ ప్రాబ్లమ్స్ వచ్చి స్టార్ట్ అవ్వక ఇబ్బందులు పడుతున్నారు.
ఉమ్.
దానివల్ల ప్రొడక్షన్ ఆప్స్ ఫెయిల్ డిజైన్ అండి.
ఓకే. ఆహా.
యాక్చువల్ ఎన్ఫీల్డ్ ఎంతో తెలీదు, అన్నీ లాంచ్ చేద్దాం అనుకుంటున్నారు, ఫెయిల్ అయిపోతున్నాయి.
ఆ. ఓకే.
ఫస్ట్ ఫ్యాంటబులస్ ఒకటి, సిల్వర్ ప్లస్ ఒకటి, ఫ్యూరీ ఒకటి, అలా అండి.
ఉమ్. ఓకే. ఇది దీని ప్రైస్ ఎంత ఉండేదండి?
ఇది టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎంత అండి on board, two thousand one hundred forty three, nineteen ninety one అండి.
ఆహా, ఏ ఇయర్లో అన్నారు? నైంటీ వన్లో టూ థౌజండ్ అంటే పెద్ద ప్రైస్ ఏం కాదు, అంటే పర్లేదు, అంటే అఫోర్డబుల్ ప్రైసే.
పర్లేదు, affordable affordable for middle class అండి.
ఓకే. ఓకే.
యాక్చువల్ ఆ ఒపీనియన్తో చేశారు, బట్ కొద్దిగా ఇంజిన్ ప్రాబ్లమ్స్ వచ్చి దీన్ని కూడా మీరు సైకిల్గా డీలాచ్ చేసేస్తే సైకిల్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్. ఓ, సైకిల్ అయిపోతుందా?
సైకిల్ అయిపోతుంది, cycle Just cycle.
Okay okay okay.
ఇది ప్రెస్ చేస్తే ఇంజిన్ ఎంగేజ్ ఇవ్వండి.
ఆ. ఆహాహాహాహా. ఓ, బాగుంది ఇదేదో.
మీరు ఫోర్స్ అప్లై చేస్తే ఇంజిన్ ఎంగేజ్ అవుతుంది.
Okay okay okay.
కొద్దిగా స్టార్టింగ్ ఇది ఉన్నది ప్రాబ్లమ్, కార్బొరేటర్ అది స్పేర్స్ లేక ఆగింది, స్టిల్ అప్డేట్ అవుతుంది.
ఉమ్. ఉహుహుహు. ఓకే, ఇది ఇంజిన్.
నిజంగా
ఇది ఇది తీస్తే ఏమండి, ఒక- ఏ, ఇది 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 పుల్ చేయాలా?
ఇది పుల్ చేస్తే మీకు సైకిల్ అయిపోతుంది. పుల్ చేయండి, గట్టి పుల్ చేయండి వెనక్కి.
ఉమ్.
ఓకే. పుల్ చేస్తే సైకిల్. సార్ సైకిల్ తొక్కుతాను ఆగండి.
సైకిల్ అయిపోయిందండి. చెప్పండి.
హ్మ్. సైకిల్ లాగే ఉంది సార్. ఆ! ఆ! సార్ ఈ వెహికల్ యాక్చువల్‌గా ఇది సింగిల్ వెహికలా? అంటే సింగిల్ పర్సనా?
సింగిల్ వెహికల్ అండి. సింగిల్ ఇద్దరిని క్యారీ చేయగలదు, బట్ సింగిల్ వెహికల్ అండి.
ఎందుకంటే ఆ సినిమాలో ధనుష్ హీరోయిన్ ఎక్కించుకొని దీన్ని లాగడం, ఇదేంచి పక్క నుంచి ఇంచి దీనికంటే ముందు ఇంకో సైకిల్ వెళ్ళడం, ఇలాంటి సీన్స్ అన్నీ ఉన్నాయి.
లేదు, కరెక్ట్ అండి. షూర్ షూర్
ఓకే.
ఫోర్స్ అప్లై చేస్తే స్టార్ట్ అయిపోతుంది.
ఓకే. సార్ ఇప్పుడు ఇలాంటి మోఫా మీ దగ్గర ఉందని తెలిసిన తర్వాత, ఎందుకంటే 'రఘువరన్ బీటెక్' సినిమా వచ్చిన తర్వాత ఇలాంటి ఆహ్, సి వెహికల్స్ కూడా యాక్చువల్ క్రేజ్ అనేది వచ్చింది. ఎందుకంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ టైంలోనే ఆర్ఎక్స్ హండ్రెడ్ వెహికల్‌కి. సో దీనికోసం ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం, అడగడం, మాకు అమ్మండి అనడం ఏం జరిగాయా?
లేదండి, దొరకలేదండి యాక్చువల్గా. నేనే వేరే దగ్గర తీసుకున్నాను యాక్చువల్గా, ఒక మెకానిక్ దగ్గర తీసుకున్నాను.
ఆ! అహా! కాదు కాదు. మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయ్యారా మాకు అమ్మేయండి ఇట్లాగని?
లేదండి, ఇంకా అప్డేట్ అవ్వలేదు కదా, అయితే అయితే వస్తారు గ్యారంటీ అనుకో.
ఆహాహాహా.
నేను ఎవరు బట్ వస్తారండి ఇంకా.
యాక్చువల్‌గా ఇలాంటివి ఇప్పుడు కొనాలి అంటే ఎంత ప్రైస్ పెట్టాల్సి రావచ్చండి? మోఫా కొనాలంటే?
వన్ ల్యాక్ వరకు వెళ్ళిపోతుందండి.
వన్ లాక్.
వన్ ల్యాక్ అంటే వింటేజ్ స్టోర్ రీస్టోర్ బైక్స్ అయితే వన్ ల్యాక్ ఇలా అయిపోతుందండి.
ఓహ్! ఆహాహా!
అమ్మట్లేదు డిమాండ్. అది కూడా చేసి మీకు ఏంటంటే వన్ ల్యాక్ అని చెప్తాడు, మీరు వన్ ల్యాక్ ఇవ్వడానికి రెడీ అయితే సారీ అండి వేరే కస్టమర్ వచ్చారండి అని చెప్పి జస్ట్ ఆన్లైన్ ఓఎల్ఎక్స్ ఏవో బైక్స్ ఫర్ సేల్ ఏవో ఉన్నాయి కానీ రెండు మూడు సైట్లు, ఆ సైట్లో ఇది ఒక ఆన్లైన్ అదే మార్కెటింగ్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు వన్ ల్యాక్ ఇస్తా అన్నారు అనుకోండి, లేదు సార్ ఇంకో పార్టీ వచ్చారు ఇవ్వడానికి అవ్వదండి, అప్పుడు ఎంతండి వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ అలా పెంచేస్తున్నారు.
ఓకే. యాక్చువల్‌గా ఈ వెహికల్ చూడగానే ఫస్ట్ నేనేమనుకున్నానంటే ఈ వెహికల్‌నే తీసుకొనెళ్ళి 'రఘువరన్ బీటెక్‌లో' ధనుష్ చేత తొక్కించారేమో అనుకున్నాను.
లేదు కాదండి, కాదు, వేరే వాళ్ళ దగ్గర కాదండి.
కాదండి? ఓకే. ఓకే. దీనికి నంబర్ ఏదైనా ఉంటుందా అండి?
దీనికి అవసరం లేదండి. లెస్ ఇండియన్ దీని ప్రకారం ట్రాన్స్పోర్ట్ రూల్స్ ప్రకారం fifty C C less than no need.
నంబర్ ఏం అవసరం లేదా? హుహుహుహు.
Fifty C C కంటే ఫార్టీ నైన్ సీసీ ఉన్నా మీకు ఆర్సీ బుక్ అవసరం లేదండి.
ఓకే.
ఇది ట్వంటీ టూ సీసీ కాబట్టి అవసరం లేదు.
ఇది తీసుకున్న తర్వాత ఎప్పుడైనా డబుల్స్ వెళ్లారా అండి?
లేదండి, ఇంక ఇంజిన్ ప్రాబ్లం ఉంది, తీసుకుంటాను, అండర్ అప్డేట్లో ఉంది.
ఓకే.
సరే అండి.
సరే సార్. అలాగా ఆ తర్వాత మీరు అది బైక్ అన్నారు కదా! యెజ్డీయా? ఇప్పుడు యాక్చువల్‌గా మీరు డ్రైవ్ చేస్తానన్నారు.
ఎస్డి అండి.
సో ఒక్కసారి ఆ డ్రైవ్ చేసి.